యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపూర్ మండలం పట్టభద్రుల ఎలక్షన్లు ఏ ఆటంకాలు లేకుండా సాదాసీదాగా జరుగుతున్నాయి. అవకాశవాదులను గెలిపించడం కన్నా మంచి క్రమశిక్షణ ఉన్న వ్యక్తిని గెలిపించుకోవాలని రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దోనూరు వీరారెడ్డి, నారాయణపూర్ మండల అధ్యక్షుడు సుర్వి రాజ్ గౌడ్, సింగిశెట్టి లక్ష్మీనారాయణ, ఫోర్సు విజయ్, వెంకటాచారి, జక్కిలి రాజు తదితరులు పాల్గొన్నారు.
పట్టభద్రులందరూ కూడా మద్దతిచ్చి గెలిపిస్తే పల్లా రాజేశ్వర రెడ్డి గారిని అర్ధాంతరంగా కావాలని పట్టభద్రుల పైన ఈ రాష్ట్ర ప్రజలపైన భారం మోపే విధంగా అర్ధాంతరంగా మధ్యంతరంగా రాజీనామా చేసిండు. ఉప ఎన్నిక తేవడం జరిగింది. మరి ఆ యొక్క రాజీనామా ఎందుకు చేసిరో ఒక్కసారి మనం ఆలోచించాలి. పట్టభద్రులంతా పట్టభద్రుడు గరికొక్కసారి ఎన్నికలు తెచ్చి ఈ యొక్క ప్రజలను అవమానపరుస్తున్నారు తప్ప మరొకటి కాదు. వారి స్వార్థం కోసం, రాజకీయ స్వార్థం కోసం పూటకొక పార్టీలు మారే వ్యక్తులకు ఓట్లేయొద్దు పట్టభద్రులంతా. ఆ యొక్క బీజేపీ అభ్యర్థి నమ్మిన సిద్ధాంతం కోసం విద్యార్థి దశ నుంచే ఒకే జెండాను, ఒకే సిద్ధాంతం కోసం, భారతీయ జనతా పార్టీ జెండా కోసం నరేంద్ర మోడీ నాయకత్వం ఈ దేశంలోతో పాటు రాష్ట్రంలో కూడా అధికారంలోకి రావాలని ఆర్నిశలు ఉద్యమాలు చేస్తున్నాడు. పేద ప్రజలకు, పట్టభద్రులకు మద్దతుగా నిలుస్తున్నాడు గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు. అదేవిధంగా మిగతా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని చూడండి, బీఆర్ఎస్ అభ్యర్థిని చూడండి. బీఆర్ఎస్ అభ్యర్థి గతంలో మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి పార్టీ మారిండు. పార్టీ అధికారం కోసం పూటకొక్క పార్టీ మారే వ్యక్తులకు బుద్ధి చెప్పాలి పట్టభద్రులంతా. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆయన భాష, ఆయన వేషము, ఆయన వ్యవహారము, ఆయన ఏ విధంగా ప్రవర్తించిన గతంలో పట్టభద్రులను ప్రజలను అవమానపరిచే విధంగా తన భాష ఉన్నది. ఏ విధంగా అందరినీ కూడా వల్గర్ భాషతో తిట్టిండో, ఏ విధంగానైతే ఆయన యొక్క జర్నలిజం ముసుగులో కోట్లు సంపాదించిండు. ఇవాళ అధికార పదవి కావాలని కాంగ్రెస్ పార్టీలో చేరిండు. గతంలో జైల్లో పడితే ఆ యొక్క జైల్లోకి వెళ్ళి బయటకు రావడం కోసం బీజేపీ పార్టీ మెట్లెక్కి కాళ్ళు మొక్కి బెయిల్ తీసుకొని బయటకు వచ్చిండు. ఏ మాట మాట్లాడతాడో ఎవరికి తెలియదు. ఆయన పూటకొక పార్టీ, రోజుకొక మాట, అటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న. కాబట్టి ఆ వ్యక్తులకు బుద్ధి చెప్పి ఒకే మాట మీద ఒకే జెండాను పట్టుకొని ప్రజల కోసం పోరాడుతున్నటువంటి బీజేపీ నాయకుడైన ప్రేమేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి పట్టభద్రులంతా అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఈ యొక్క పూటకొక పార్టీ మాడి రోజుకొక మాట చెప్పే వ్యక్తులను ఓడించి ఈ రాష్ట్రంలో బీజేపీ రాబోయే రోజుల్లో అధికారంలోకి వచ్చే విధంగా కృషి చేసి మీరందరూ కూడా ప్రేమేందర్ రెడ్డిని ఆశీర్వదించాలని ప్రతి ఒక్కరికి పట్టభద్రులను విజ్ఞప్తి చేస్తూ వారు మద్దతు ఇచ్చి ఈ ఓట్లో పాల్గొంటున్నారు. ఈ యొక్క ఎన్నికలలో నారాయణపురం మండలంలో జరిగే యొక్క పట్టభద్రుల ఓట్లలో బీజేపీ అత్యధిక ఓట్లు సాధిస్తుంది. ఈ నియోజ వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థి గెలవబోతున్నాడని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు జరుగుతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు.
ఈ ఎన్నికలలో యాభై రెండు మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. ప్రధానమైన రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి మూడు పార్టీల అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. మొట్టమొదటి సీరియల్ నెంబరు మొదటి అభ్యర్థి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు కూడా పోటీలో ఉన్నారు. ఈ ఎన్నికలలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి అత్యధికంగా పట్టభద్రులు మద్దతు ఇస్తున్నారు. ఎందుకంటే ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశం అభివృద్ధి రంగంలో పరుగులెడుతున్నది కాబట్టి ఈ రాష్ట్రంలో కూడా నరేంద్ర మోడీ గారి పాలన రావడం కోసం ఈ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పట్టభద్రులందరూ కూడా బీజేపీకి మద్దతు ఇస్తున్నారు. ఈ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారిని మొదటి ప్రాధాన్యత ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించబోతున్నారు. నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో కూడా బీజేపీ అధికారంలోకి రావాలని ప్రజలందరూ కూడా ఆశిస్తున్నారు. మొన్న జరిగిన పదమూడు తారీఖు నాడు జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థులకు
నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నికల సందర్భంగా ఈరోజు సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని రెండు బూతుల్లో కూడా ఓటింగు ఓటింగు ప్రశాంతంగా జరుగుతున్నది. ఇక్కడ ఏ ఒక్క పట్టభద్రులను చూసినా కూడా వన్ సైడెడ్ గా భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తున్నామని చెప్పేసి వారే స్వయంగా చెప్తున్నారు. ఈ పూటకొక పార్టీ మారే బీఆర్ఎస్ అభ్యర్థి కానీ, అదేవిధంగా గంటకొక మాట మాట్లాడే ఆ తీన్మార్ మల్లన్న అనే అవకాశ పచ్చి అవకాశవాది కూడా ఆ ఓటే అవకాశవాదికి ఓటేయడానికి ఈ యొక్క పట్టభద్రులు సిద్ధంగా లేరు. వాళ్ళు సిద్ధంగా లేరని గ్రహించి ఏదో డబ్బులు ఇచ్చి మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు పట్టభద్రులకు. పట్టభద్రులు ఏమో అంత తెలివితక్కువలు కాదు, చదువుకున్న వాళ్ళు కాబట్టి వాళ్ళు పూర్తిగా విఘ్నులు. ఎవరైతే ప్రజల పక్షాన కొట్లాడతారో, ఏ పార్టీ అయితే ఇవాళ దేశంలో నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో ఇవాళ ప్రజా అభిష్టాన్ని ప్రజా అభిష్టం మేరకు ఇవాళ పరిపాలన సాగిస్తున్నాడో నరేంద్ర మోదీ గారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి ఆయన విద్యార్థి దశ నుంచి కూడా ఈ యొక్క పార్టీని నమ్ముకొని, ఈ యొక్క జెండా నీడలో సిద్ధాంతాన్ని నమ్ముకొని ఇవాళ ఒకే జెండా ఒకే సిద్ధాంతం అని భారతీయ జనతా పార్టీ తరఫున ఆయన బరిలో ఉన్నారు. కాబట్టి పట్టభద్రులందరూ కూడా ఆయన మీద పూర్తి విశ్వాసంతో ఇవాళ ఆయన ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఓటింగ్ ఓటింగ్ సరళి ఉదయం నుంచి కూడా చూస్తా ఉన్నాము. పట్టభద్రులందరూ ఏకగ్రీవంగా నైంటీ పర్సెంట్ ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓట్లు వేస్తున్నామని వారే వచ్చి స్వయంగా మాకు చెప్తా ఉన్నారు. కాబట్టి పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ విజయదుందుభి మోగించడం ఖాయం. ఏ విధంగా అయితే ఖాయంగా కనిపిస్తున్నదో ఈ పట్టభద్రుల ఎన్నిక ఎన్నికల్లో కూడా మా అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు విజయం సాగి సాధిస్తారని చెప్పేసి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. పట్టభద్రులు కూడా మాకు పూర్తిగా మద్దతు ఇస్తున్నారు.